Praise the Lord. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభువు వలనే కలిగెను. మత్తయి ఇరవై ఒకటి నలభై రెండు. ఆధ్యాత్మిక వివరణ. యేసు ప్రభు ఇక్కడ చెబుతున్నాడు, కట్టేవారు తీసివేసిన రాయి ఆయనే. దేవుడు ద్రాక్ష తోటను, తన రాజ్యాన్ని, తన కుమారుణ్ణి యూదాజాతి నిరాకరించింది. యోహాను ఒకటి పదకొండు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. వారి దగ్గర నుండి తీసివేసి క్రీస్తును స్వీకరించి ఇతర జాతులకు ఇచ్చెను. కొద్ది కాలంలోనే ఇతర జాతుల వారు అధిక సంఖ్యలో అయ్యారు. యేసుక్రీస్తు ప్రభువు అని, అభిషక్తుడని, రక్షకుడుగా ఎంచని వారికి గతిని వెల్లడిస్తూ వెల్లడిస్తుంది. మత్తయి ఇరవై ఒకటి నలభై మూడు నలభై నాలుగు. కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయును. ప్రధానులను పరిసయ్యులను తమ గురించే చెప్పి ఉన్నాడని గ్రహించిరి. యేసుక్రీస్తు మూలకు తలరాయి. ఆయనే నిత్యజీవానికి మార్గము. నేడే రక్షణ దినం. ప్రభువును హృదయంలో చేర్చుకో. ఆమేన్.